Hi friends, welcome to my channel ISmart Sudheer Crazy Eshwari వ్లాగ్స్లో. ఈరోజు మా ఇంట్లో పండగ అంటే దావత్ ఉందన్నమాట. ఇంట్లో పూజ పూజ కోసం హడావుడిగా మెహందీ పెట్టుకోవాలంటే టైం పడుతుంది కదా, అందుకోసం ఈ కొబ్బరి చిప్పలతోటి పారాణి తయారు చేస్తారనమాట. చాలా ఇరవై రోజుల వరకు, ట్వంటీ డేస్ వరకు అసలు పోదనమాట ఇది. ఇప్పుడు అందరం మేము పెట్టుకునేది కూడా చూపిస్తాను. ఇప్పుడు అందరం మేము ఇదే పెట్టుకుంటాం అనమాట. ఏమేం కావాలో చూపిస్తాను, చూపించచ్చు దగ్గర. ఇట్లా రెండు చిప్పలు, ఇట్లా మూడు చిప్పలు ఉన్న చాలు. నేను ఆల్రెడీ ఇట్లా ఇట్లా ఏం చేయాలంటే ఇట్లా పెట్టి ముందు చూపి ఇట్లా ఇట్లా పెట్టి ఒకటి రాయి తీసుకొని ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలన్నమాట.
పీసెస్.
మళ్ళీ బట్ట లేకపోతే ఎగిరిపోతాయి, కొట్టడానికి రాదు. ఒక క్లాత్ తీసుకొని ఒక క్లాత్ తీసుకొని ఒక క్లాత్ తీసుకొని ఇట్లా కొట్టాలన్నమాట. ఇట్లా అన్ని చిన్న చిన్న పీసెస్ కావాలన్నమాట. ఇట్లా చిన్న చిన్న పీసెస్ ఇట్లా కొట్టుకొని ఇలాంటిది ఒకటి రే డబ్బా వస్తాయి కదా పిల్లలు ఫుడ్ దానికోసం వస్తాయి కదా, ఇలాంటి రేగు డబ్బా తీసుకోవాలి. తీసుకొని ఒక బౌల్ బౌల్ కానీ గ్లాస్ కానీ, నెక్స్ట్ కొంచెం బెల్లం కనిపిస్తుందో చూపించు దగ్గర, బెల్లం ఇంత ముక్క. తర్వాత ఇది పెట్టుకోవాలి. బెల్లం కూడా చిన్న చిన్న పీసెస్, చిన్న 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 ముక్కలుగా ఇట్లా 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 చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇట్లా కొట్టు పెట్టుకున్నవి ఇలా దీని చుట్టూ వేసుకోవాలన్నమాట. ఇట్లా కనిపిస్తుందా కనిపిస్తుందా ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇట్లా చాలా అంటే చాలా రెడ్గా ఉంటుంది, రెడ్డిష్గా, అసలు ఏ కెమికల్స్ లేకోకుండా మేము చిన్నప్పుడు ఇలాగే చేసుకునేదన్నమాట. అప్పుడు ఇంకా పొయ్యి, గ్యాస్ పొయ్యిలు లేవు, అప్పుడు కట్టెల పొయ్యి మీద ఇలా చేసుకునేదన్నమాట. నెక్స్ట్ బెల్లం ఇట్లా ఒక బౌల్ కానీ ఒక గ్లాస్ కానీ పెట్టుకోవాలి ఇట్లా, ఎందుకంటే పారాణి అంతా ఇందులోనే వస్తుంది అనమాట. ఇలా పెట్టి పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ పిండి ఏదైనా ఇదిగో ఇట్లా కొంచెం ఏదన్నా పిండి కలుపుకోవాలన్నమాట. మైదా కానీ చపాతీ పిండి కానీ కొంచెం దానికి కోసం ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఆపేసి
వన్.
ఇట్లా వాటరు ఒక గిన్నెలో అయినా లేకపోతే ఒక చెమ్ములో అయినా ఇట్లా సెట్ సెట్ చేసుకునేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అడుగున పాడైపోతుందేమో అని చెప్పేసి నేను వాటర్ గిన్నెలో పోసిన. కంపల్సరీ పైన వాటర్ ఉండాలి. నెక్స్ట్ ఏదైనా పిండి, చపాతీ పిండి కానీ లేదంటే మైదా పిండి కానీ ఇట్లా చేసుకొని ఇలాగా ఇలా చేసుకొని దీన్ని ఖరాబ్ చేయాలన్నమాట. చూపిస్తే అట్టే వస్తుంది. ఇట్లా పెట్టుకోవాలన్నమాట. దీని ఆవిరి పోవద్దు మొత్తం, దీని ఆవిరి మొత్తం పోకూడదు అనమాట. ఇట్లా పెట్టుకోవాలి. మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇట్లా పెట్టుకుంటే ఆవిరి ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఆవిరి పోకుండా గ్యాస్ పైన పెట్టినప్పుడు పది నిమిషాలలో అయిపోతుంది మనకి. ఇట్లా ఎక్కడ ఎయిర్ పోకోకుండా మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ ఎయిర్ పోకుండా సెట్ చేసుకోవాలి. అట్లా చూసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. దీనిపైన ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనం ఇంకా పైన ఇట్లా మనకు త్వరగా కావాలి, ఆవిరి పోకోకుండా ఇట్లా మూత పెట్టేసుకున్నామంటే వాటర్ మీద త్వరగా అవుతుంది అనమాట. ఎక్కడ ఎయిర్ పోకోకుండా పెట్టేసుకోవాలి. ఒక్క టెన్ మినిట్స్ చాలు, పది నిమిషాలు. సిమ్ కొంచెం మరీ హైలో పెట్టొద్దు, మరి సిమ్లో పెట్టొద్దు. మరి హైలో పెడితే కూడా అదంతా రాదనమాట. సో ఇప్పుడు అయిన తర్వాత చూద్దాం మనం. గ్యాస్ కట్టేస్తున్నా, ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడు అది తీస్తే ఆవిరి ఒక్కని ఒక్క అంత తీసేసుకుందాం. ఎంత వచ్చిందో చూద్దాం. భలే వచ్చింది రోయ్, ఏదో లోపల వచ్చింది. ఇట్లా వస్తుంది అనమాట. ఇది కొంచెం చల్లగా కావాలి కదా, సో తీద్దాం. తీసుకొని మనకి ఎంత కావాలో, ఇది ఒక నెల వరకు పనిచేస్తుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెండ్స్. ఇది కుంకుమ ఉంది కదా, ఈ ఈ బ్రాండ్ అయితే బాగా మనకి బాగా రెడ్గా అవుతుంది అనమాట, గోరింటాకు లాగా అవుతుంది. మనకి ఎంత కావాలి, దీనికి ఎంత పడుతుందో అంత తీసుకొని కలుపుకోవాలన్నమాట. ఏదన్నా ఇయర్ బడ్ ఏదైనా తీసుకోనన్నా ఇయర్ బడ్ తీసుకొని పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. మామూలుగా డిజైన్ ఏదైనా వేసుకోవాలంటే టూత్ పిక్ అలాగా తీసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం లూజ్ ఉందన్నమాట, చూపిస్తాను.
కానీ నాకు ఇప్పుడు ఇయర్ బడ్ అందుబాటులో లేదనమాట. అంత హడావుడిగా ఉంది ఇంట్లో ఫంక్షన్, దానికోసం నాకు కూడా కావాలి, అలాగే వీడియో వస్తుంది ఇట్లా పెట్టాను. కడిగిన తర్వాత వాష్ చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంది మీకు చూపిస్తాను. చాలా రెడ్గా ఉంటుందన్నమాట. మనకి ట్వంటీ డేస్ వరకు వస్తుందన్నమాట. పెట్టుకున్నాను కదా, టెన్ మినిట్స్ అయింది. అంటే ఒక ఐదు నిమిషాలైనా కనీసం ఒక పది నిమిషాలు ఉంటే కొంచెం ఎక్కువసేపు ఉంటుంది. కడిగి చూపిస్తాను. కడిగాను అనమాట. చూడండి ఎంత రెడ్డిష్గా వచ్చింది చూడండి.
నేను పెట్టుకున్నా, మీరు చూడవచ్చు.
ఇది చూడండి, ఇగో పిల్లలు కూడా పెట్టుకున్నారనమాట మా అల్లుళ్ళు. చూడండి ఎంత తుడిచాను చూడండి, ఎంత రెడ్డిష్గా అస్సలు పోవట్ల, చాలా రెడ్గా వచ్చింది.
నా వేలు కూడా.
ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు.